నిర్ణయించారు. వారి నిర్ణయం ప్రకారం మొదటి సీటు వారు పదకొండు గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రారంభోత్సవం ఇప్పుడైతే గ్రామస్తులు పెద్దల అక్కిశెట్టి బాబు గారు మరియు గ్రామ పెద్దల సమక్షంలో ప్రారంభించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఎవరైతే వస్తారో వారు ఓపెనింగ్ వాళ్ళతోనే మధ్యాహ్నం మూడు గంటలకి గౌరవ శాసనసభ్యులు వచ్చినప్పుడు గ్రామంలో జతనే ప్రారంభోత్సవం ఒక పది నిమిషాలు ఎగ్జిబిషన్ జత ఉంటుంది. లంచ్ బ్రేక్ ఏముండదండి, కంటిన్యూషన్గా ప్రదర్శన. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఇటు పట్టుకోండి సార్, ఇటు పట్టుకోండి, వాళ్ళు తీసుకుంటారు. పదవ జతగా పోటీకి రావాలి.
చెప్పా ధర్నా టీఎల్డి
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
నేనా
అగ్ని గరుడ ఏడో జతగా పోటీకి రావాలి.
వెళ్ళు.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు చిన్నరాయుడు మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర్లు గారు, నరసరావుపేట, పల్నాడు జిల్లా వారు ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Shri Pragathi resorts, Shri Vijayalakshmi dairy farms, Hyderabad, Telangana ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. భీమా భీష్మ రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్య మండలం, నంద్యాల జిల్లా. సాంబా అంజి ఒకటో జతగా పోటీకి రావాలి, మొట్టమొదటి జతగా. శ్రీ తిరుమల తిరుపతి దేవ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్య మండలం, నంద్యాల జిల్లా. రామన్ విరాట్ తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భీముడు సవ్యసాచి నాలుగో జతగా పోటీకి రావాలి. ఓకేనండి, మొత్తం పది జతలకు గ్రామ పెద్దలకు సమక్షంలో డ్రా తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, మొదటి జత వారు మీరు ముప్పై నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలండి. త్వరగా రెడీ రావాలి.
పల్లె పల్లె.